పొద్దున్నే లేసామండి. లేచి 6:30 అయింది. ఈ లోపల మేము బండి దగ్గరికి వెళ్ళాము కూరగాయలకు వెళ్దామని. వెళ్ళి చూసేసరికి అయితే పెట్రోల్ అయితే తీసేశారు కదా, పెట్రోల్ తీసేశారు కదా.
నువ్వు చూసావుగా?
నేను చూడటం కాదు చెప్పు.
నువ్వు చూసినాక అలా అడిగినాక నేను చూసింది.
అది లైన్లో ఉందా బయట?
నా దాంట్లో కాదనుకున్నా అప్పుడు దాకా.
కాదు, బయట నిన్న అనుకుంటున్నారు కదా, ఆ బాబాయ్ చెప్పాడుగా వచ్చి.
అవును, నేను అప్పుడు దాకా అనుకోలే. నేను ఎట్టగో నాది కాదనుకున్నా, కాబట్టి డౌట్ వచ్చింది, పైపు తీసా, చూసా, తీసాడు. ఇంకేం చేయను?
ఇంకేం చేయను కాదు, ఆ బాబాయ్ ఏం చెప్పాడు వచ్చి, నానా ఎవరిదో బండిలోది తీసేశారు పెట్రోలు, ఆయన చూసేసరికి ఎల్లు ఎల్లు అని అంటే,
పేరు ఎల్లంటే నేనేం నాది కాదులే, పక్కనోడు ఎవడు తీసి ఉండాలి అనుకుంటాడు ఎవడైనా. నేను ఎట్టగా అనుకున్నా. తీరా బండి దగ్గరికి వెళ్ళి డౌట్ వచ్చి పైపు తీసా, నాదే తీసాడు.
ఇది రెండోసారి మూడోసారి,
ఇది ఐదోసారి.
ఇది ఐదోసారి పెట్రోల్.
ఇంకా తీస్తానికి లేదులే, మొత్తం వేసాము.
ఫెవిక్విక్ వేసావా?
ఏవి కిక్కీలే, మొత్తం బైండింగ్ చుట్టేసా, చుట్టేసి మొత్తం లాకేసా.
అసలు పొద్దున్నే లేచి కూరగాయలు స్టార్ట్ అయ్యామండి, ఇంకంతే.
ఇంకా ఆడ వల్ల కాడ
ఇది తీరా చూస్తే పెట్రోల్ అయితే లేదు. ఇంకా ఒక ఆయన ఇలాగా మేము పెట్రోల్ కోసం ఇబ్బంది పడుతుంటే మనం మా పెద్దోడిని అయితే ఒక బాటిల్ ఇచ్చి పెట్రోల్ తీసుకురమ్మన్నాము.
ఇక్కడ అది కాడ కోసాడు అనుకో, మొత్తం తాళం పెట్టేస్తా దానికి.
పెట్రోల్ అయితే తీసుకురమ్మని అంటే ఇంక వెనకాల ఒక ఆయన విని ఇంకా నా దగ్గర పెట్రోల్ ఉంది నాన్న తీసుకో అని చెప్తే పెట్రోల్ అయితే తీసుకొని కూరగాయలకైతే వెళ్ళొచ్చాము.
కానీ పని మటుకు ఆక్కోకుండా ముందు భలే వచ్చాడు అడిగి. ఎప్పుడు మనం మనతో మాట అలా
మాట్లాడలేదు కానీ
ఫస్ట్ టైం మాట్లాడాడు. అది నా దగ్గర ఉందన్నా తీసుకెళ్ళాను.
వెళ్ళు అన్నం తినమా. ఆయన అంతటా ఆయనే వచ్చి అడిగి పెట్రోల్ ఇదిగోండి బాటిల్ ఉంది తీసుకొని తర్వాత నాకు ఇవ్వు అని చెప్పి <laughs> ఇచ్చారండి బాటిల్ అయితే.
అమ్మ బతికిచ్చావు అంకుల్ అన్నాడు ఆయన.
తర్వాత మా పెద్దోడు తీసుకొచ్చి ఇచ్చేయమని చెప్పాము. తర్వాత కూరగాయలకైతే వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత మా వారైతే మళ్ళీ పిల్లలిద్దరిని తీసుకొని వాళ్ళ సార్ దగ్గరికి అయితే వెళ్ళారు.
వెళ్ళాము, వెళ్ళి క్లీనింగ్ చేయాలి.
ఇల్లు క్లీన్ అయితే చేసి వచ్చారండి. నేను ఇంటికాడ పని చేసుకున్నా మధ్యాహ్నం. పని చేసుకున్న మధ్యాహ్నం కరెక్టే, కానీ మళ్ళీ మధ్యాహ్నం మా వారు అక్కడికి వెళ్ళమన్నారండి విత్తనాలు తీసుకురావటానికి. అక్కడికైతే వెళ్ళాను, కానీ తెలియలే.
నేర్చుకున్నావుగా. ఇప్పుడు దాకా కూరగాయల దగ్గరికి వెళ్తున్నావు. ఆ కూరగాయలు పండే ఏంటి, దానికి విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి అవి కూడా చూసుకోవాలిగా.
ఆహా, అసలు తెలియలేదు ఫస్ట్. విత్తనాలు అంటే మామూలుగా ఎప్పుడు కాకరకాయ, బెండకాయ, దొండకాయ, దొండకాయ కూడా కాదు, బీరకాయ ఇవి వేస్తాం కదా. వాళ్ళు వచ్చి మిగతా వాళ్ళు చాలా మంది వచ్చండి అడుగుతున్నారు, ఏంటి రకరకాల విత్తనాలు అడుగుతున్నారు.
ఏమడుగుతారు, వెరైటీ ఉంటాయి. బెండలో గ్రీన్ ఉంటుంది, ఎరుపు ఉంటుంది. బెండలో మళ్ళీ
అట్లా కాదు, ఏంటంటే గుత్తి గుమ్మడికాయ ఏదోనండి.
అదే చెప్పేది, బెండకాయలో కూడా గుత్తు బెండకాయ ఉంటుంది, ఎర్ర బెండకాయ ఉంటుంది, గోంగూరల కాలం పచ్చది ఉంటుంది, ఎర్రది ఉంటుంది.
గుమ్మడికాయలో కాడ కాడే ఉంటుంది కానీ ఇది ఫస్ట్ టైం అన్నా నేను.
ఏదో కానీ రకరకాలు ఉన్నాయండి, చాలా రకరకాలు ఉన్నాయి.
గుమ్మడికాయ అనేది అసలు కాల అనేది పాలుతా ఉంటుంది, పూత వస్తూ ఉంటుంది, కాయలతో వేస్తూ ఉంటుంది. వీళ్ళు ఏంటో కుదురు బెండ కుదురు గుమ్మడికాయ అంటే ఒక చెట్టు లాగా ఉంటుంది అన్నట్టు చెప్పారు వాళ్ళు.
కానీ చాలా రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. మరి అన్ని రకాల విత్తనాలు నేను అసలు ఎప్పుడు వినలే. మామూలుగా ఎప్పుడు ఎండిపోయిన ఇప్పుడు మామూలుగా కాకరకాయ ఏం చేస్తాం, ఆ ఊరికి అలా పడేస్తే అన్ని మామూలుగా మట్టి ఉంటే
కాకరకాయలు కూడా మూడు రకాలు ఉన్నాయి.
ఏదైనా మట్టి ఉందనుకో మనం పాడైపోయిన అయితే పడి మొలుస్తాయి చూడు, అట్లా తెలుసు. కానీ ఇన్ని రకాల విత్తనాలు ఉంటాయని నాకు తెలియదు నిజంగా.
మరి కాయగూరలు ఎలా తెస్తాం?
కానీ మళ్ళీ వాళ్ళు వచ్చి పలానా రకం పలానా రకం అని ఏంటేంటో చెప్పి అడిగి మరీ తీసుకెళ్తున్నారు. ఏంటో చాలా రకాలు ఉన్నాయండి అందులోనే. మళ్ళీ తీసుకునే అట్లోనే
చాలా రకాలండి. నువ్వు నీకు తెలిసినవి అంటే ఇప్పుడు వెళ్ళావు మొన్న, ఏం తెలిసినవి ఉన్నాయి దాంట్లో నీకు?
ఏంటి ఎరుపు అడుగుతున్నారు, పచ్చ అడుగుతున్నారు, ఏంటో విత్తనాలు కూడా ఆకుకూర విత్తనాలు అడిగారు.
అయ్యి ఏంటి ఆకుకూరలు అడిగారా?
మామూలుగా రోజువారీ వాడుకుంటామే విత్తనాలు అట్లాంటివి కూడా అడిగారు.
రోజువారీ విత్తనాలు ఏం వాడతావు నువ్వు?
అదేనండి బెండకాయ, బీరకాయ రకాలు రకాలు హైబ్రిడ్, నాటు అయితే నాటు,
ఆకుకూరలు కూడా రకాలు ఉన్నాయి తెలుసా నీకు?
నాటు అయితే నాటు, మామూలు హైబ్రిడ్ అయితే హైబ్రిడ్.
అది
ఎక్కువ నాటు తీసుకోవాలి కదా.
నాటి ఏంటంటే తొందరగా అప్పుడు ఒక సపోజ్ ఇప్పుడు ప్యాకెట్ తెచ్చావు, దాంట్లో ఒక 50-60 గింజలు ఉంటాయి. దాంట్లో నాటి వచ్చేదానికి ఏంటంటే ఒక 20 అట్లా వస్తాయి. హైబ్రిడ్ ఏంటంటే ఒక 40-40 అట్లా మొలుస్తాయి.
ఆమె
కానీ హైబ్రిడ్ పెరిగిద్ది, తొందరగా పెరిగిద్ది. నాటు అనేది కొంచెం ఇబ్బందిగా.
స్లోగా పెరిగిద్ది అనుకోండి. ఆవిడ ఏం చేసిందంటే మామూలుగా వాటి మీద చిన్న చిన్న ప్యాకెట్లలాగా పెట్టేసేసి ఆ ప్యాకెట్ మీద కొన్ని గింజలేసి దాని మీద రాశారు పేర్లు.
ఇవాళ ఏం చేసాం తెలుసా, మేము పై సొరకాయలు పెట్టామా, భారీను రౌండ్ కాయలు గ్రీన్ పండించామా. ఒక్క సొరకాయ ఎంత అయింది అనుకున్నది, లావ్ అయితే ఎంత అయ్యి ఎంత బాగుంది.
ఎంత పొడవు సరిగ్గా చూపించు, ఇటు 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 చూపించు, ఇలా అలా అలా చూపించు.
మా చేతి పై నుంచి ఇక్కడ దాకా ఉంటుంది, ఇంతలా ఉంటుంది.
<laughs>
దాంట్లో గింజలు పావు కేజీ వచ్చినాయి సొరగింజలు ఒక్కొక్క కాయకి. నువ్వు అదే ప్యాకెట్ కనుక ఇప్పుడు వాళ్ళు నిన్న అమ్మారు కదా 20 రూపాయల ప్యాకెట్లు, 100 ప్యాకెట్లు అవుతాయి.
అట్లా చిన్న ప్యాకెట్ల జిప్పులా కవర్లో వేసేసి దాని మీద మళ్ళీ పేర్లు రాసి, అసలు నాకే నిజంగా అప్పుడప్పుడు అలా వెళ్ళాలండి తెలుస్తూ ఉంటే.
ఆ రౌండ్ కాయలో కాడ తీస్తే ఇన్ని వచ్చినాయి. కాయ ఉన్నది ఎంత, ఇన్ని వచ్చినాయి గింజలు.
నువ్వు అలా అన్ని కవర్లు ఉంటే కనీసం ఒక 70 కవర్లు అవుతాయి.
పొద్దున్నే వెళ్ళి టోకెన్ తీసుకోవాలంట. జూట్ బ్యాగ్ ఇచ్చారండి. జూట్ బ్యాగ్లో చెట్టు ఇచ్చారు.
అంటే ఫంక్షన్ అంటే కొంచెం పెద్దవాళ్ళకి ఆగేసినట్టున్నారు, అందుకని అలా పెట్టారు. మామూలుగా అయితే కొంచెం చాలా వరకు ఫ్రీగానే ఇస్తారు.
నేను మామూలుగా ఏం చేసా, 2 కవర్లు తీసుకెళ్ళా. మా అమ్మ దగ్గరికి వెళ్ళి కవర్లు తీసుకొని వెళ్ళా. కానీ అక్కడ
వాళ్ళు మామూలుగా ఏంటంటే వాళ్ళ కవర్లో పెట్టి మనం ఎలా అమ్ముతాం కూరగాయలు ఇట్లా దాంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే మేము తెచ్చారా, సరే దీనికి ఇది ఒక పేపర్ తెచ్చుకుని దాన్ని మూర మళ్ళీ పొట్లం కట్టుకోవాలి. లేదనుకో అన్ని కలిపేస్తారు. మనం అట్లా ఏరుకోలేమంటే మన వల్ల కాదు. అందుకని నిన్ను పేపర్ కానీ చిన్న కవర్లు కానీ తీసుకెళ్ళమన్నా.
ఆ కవర్ ఒకటి తీసుకుని వెళ్తే వాళ్ళు జూట్ బ్యాగ్లో చెట్టు,
అక్కడేమో టోకెన్లు ఇవన్నీ మనకు తెలియదు కదా, నాకు తెలియదు. నిన్ను అందుకే నాకు తెలిస్తే అసలు నేను పంపించుతాను.
అక్కడ ఉండగానే వాన పడిపోయింది, పెద్ద వాన. ఇంకా సరే అక్కడ కాసేపు కూర్చొని వచ్చా.
మా ఫారెన్లో స్టార్ట్ అయింది.
మా అమ్మకు ఫోన్ చేసా. మా అమ్మకి చేస్తే మాకు ఇప్పుడే సన్న చినుకు పడుతుంది అని అంది. మాకు అప్పటికే పెద్ద వాన.
మేము ఆ ఇండ్లు క్లీన్ చేసి కిందకు వస్తాం, చినుకులు పడుతున్నాయి మాకు. అప్పుడు పడుతుంది, లేదా లోపల కూర్చునే వాళ్ళు శుభ్రంగా వాన అయ్యేదాకా.
సరే ఇంతే వీడియో. Bye bye.